శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, గురువారం, ముప్పై మే రెండు వేల ఇరవై నాలుగు, సప్తమి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల రెండు నిమిషాల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాన్ని చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చెయ్యండి. గోమతి చక్రాలతో లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి పూజ చెయ్యండి. swathi herbals శ్రీశైలం వారి ఓం నమో నారాయణ ఒత్తులు నిత్య దీపారాధనకు అత్యంత విశిష్టమైనవి. mesharasi. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సంఘంలో ఆదరణ లభిస్తుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు మంచివి. vrushabharasi. సన్నిహితులతో ఏర్పడిన తగాదాలు తీరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో నిదానం అవసరం. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. karkataka రాశి. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. విందు వినోదాలలో ఆనందంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి.
సింహరాశి. పనులలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. ఊహించని విధంగా ధనలాభం పొందుతారు. కన్యారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మెలకువలు అవసరం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తులారాశి. ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటారు. ధనలాభ సూచన. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో మిత్రుల సహాయం అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. danussu రాశి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన మిత్రులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. makara రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన ఒప్పందాలు కుదురుతాయి. కుంభరాశి. కుటుంబంలో సమస్యలు తీరి ఊరట చెందుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. వాహన యోగం పొందుతారు. meenarasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.